కాశీలో ప్రసిద్ధులైన దండిస్వామి విశుద్ధానంద సరస్వతి గారు గృహస్థాశ్రమంలో మహారాష్ట్ర బ్రాహ్మణులు. ఆయన కూడా యోగిరాజుల కృపకు పాత్రులయ్యారు. కాశీలో ఉన్న అహల్యాబాయి ఘట్టానికి దగ్గరనున్న విశుద్ధానంద మఠంలో ఉంటూ ఉండేవారాయన. యోగిరాజుల మహాప్రయాణానంతరం కూడా ఆయన చాలా కాలం జీవించి ఉన్నారు. చనిపోవడానికి ముందు ఆయనకు కష్టం చాలా కలుగుతూ ఉండేది. ఆయన పడుతున్న ఈ అవస్థ చూసి యోగిరాజుల కుమారులు తిన్కోడి లాహిరి తరచుగా ఆయన్ని చూడటానికి వెళ్తూ ఉండేవారు. ఆ రోజుల్లో ఆయన సేవ విషయంలో కొంత ఉపేక్ష కూడా జరుగుతూ ఉండేది. ఇందువల్ల ఆయన ఒకనాడు తమ ప్రస్తుత జీవనాన్ని నిందించుకుంటూ తిన్కోడి లాహిరితో ఇలా అన్నారు: గృహస్థాశ్రమమే మంచిదని ఇప్పుడు నాకు తెలుస్తోంది. ఈ ప్రకారంగా విశుద్ధానంద సరస్వతి గారు గృహస్థాశ్రమానికి విశిష్టమైన గౌరవం ఇచ్చారు. సర్ గురుదాస్ బంద్యోపాధ్యాయ కాళీకృష్ణ ఠాకూర్ యోగిరాజుల దర్శనం కోసం చుచుడా న్యాయస్థానంలోని ప్రసిద్ధి పొందిన ఒక వకీలుతోనూ యోగిరాజుల శిష్యులైన సురేంద్రనాథ్ గంగూలీతోనూ కలిసి కాశీ వచ్చి రంగపూర్ కాకినా స్టేట్ అతిథిశాలలో బస చేశారు. ఆ సమయంలోనే ఈ మహానుభావులిద్దరూ యోగిరాజుల దగ్గర క్రియాయోగ దీక్ష పొందినట్టు సురేంద్రనాథ్ గంగూలీ గారు తర్వాత చెప్పగా తెలిసింది. ఉదయపూర్ రాజు సోదరుడు అక్కడి శ్వేతకుష్ఠ అనగా బొల్లి రోగి ఒకరు వారి దగ్గర దీక్ష పొందారు. ఈ శ్వేతకుష్ఠ రోగికి ఆ రోగం తగ్గిపోయినట్టు, యోగ సాధనలో అతడు ఉన్నత స్థితి పొందినట్టు ఉత్తరోత్తరా తెలిసింది. హుగ్లీ జిల్లాలోని శ్రీరాంపూర్లో శ్యామాచరణ్ లాహిరి అన్న పేరుగల మరో ప్రసిద్ధ వ్యక్తి ఉంటూ ఉండేవారు. ఆయన యోగిరాజుల దగ్గర క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ పదిహేనవ తేదీన దీక్ష పొందారు. యోగిరాజులు జీవించి ఉండగానే ఆ శ్యామాచరణులు తనువు చాలించారు. ఈ వార్త పత్రికల్లో పడడం వల్ల అనేక మంది భక్తులు భ్రాంతిపడి కాశీలో యోగిరాజుల నివాసానికి ఉత్తరాలు రాశారు. ఆర్షజీవనం. భారతీయ సంస్కృతిలో శాస్త్రీయ విధానం, యోగచర్య లేదా యోగ సాధన అపూర్వంగానూ అద్భుతంగానూ సమన్వయమయ్యాయి. వర్ణాశ్రమ వ్యవస్థానుసారంగా భారతీయులు శాస్త్రం ద్వారా నిర్ధారితము అయిన మార్గంలో జీవనం గడుపుతూనే దానితో పాటు యోగసిద్ధి కూడా పొందారు.
దాని ద్వారా మృత్యువు మీద విజయం సాధించడంలో సఫలత పొందారు. శరీరం కృషించిన తరువాత వారు యోగ ప్రక్రియ ద్వారా జీర్ణ వస్త్రం మాదిరిగా దాన్ని అనాయాసంగా విడిచిపెట్టి కొత్త శరీరం ధరిస్తూ ఉండేవారు. ఈ పరంపర కాళిదాసు కాలం వరకు నిరంతరంగా సాగుతూ ఉండేది. ఈ వాస్తవం మనకు రఘువంశంలోని యోగేనాంతే తను త్యజాం అన్న వాక్యం వల్ల తెలుస్తోంది. యోగిరాజులు వేదాంతం, ఉపనిషత్తులు, గీతా మొదలైన అనేక మత గ్రంథాలను ఆధ్యాత్మికంగాను యోగపరంగాను వ్యాఖ్యానించారు. వారు చేసిన ఈ వ్యాఖ్యలు చాలా అపూర్వమైనవి. ఇవి సాధారణ ప్రజలకు అర్థం కాకపోయినప్పటికీ సాధకులకు మాత్రం విశేషంగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా సాధనా సంబంధంగాను, రహస్యభరితంగాను, ఆధ్యాత్మికతా యోగ పరంపరగాను భగవద్గీతకు ఈ మాదిరిగా చేసిన వ్యాఖ్యానం వారికి పూర్వం మరొకరెవరూ చేసినట్టు మనకు తెలియదు. ప్రారంభంలో గీతను గురించి సాధారణంగా పండితులు, విద్వాంసులు మాత్రమే ఆలోచన చేస్తూ ఉండేవారు. సామాన్య జనుల్లో దాన్ని గురించి ప్రచారం అంతగా ఉండేది కాదు. గీతను మానవుడి ఆధ్యాత్మిక వికాసానికి, మార్గనిర్దేశానికి ఉపకరించే గ్రంథంగా గ్రహించాలని శ్యామాచరణులు ఉపదేశించారు. గీతను వారు భారతవర్షానికి ప్రాణరూపమని తెలుసుకున్నారు. ఇందువల్ల గీతకు వేలాది ప్రతులు ముద్రింపజేసి భక్తులకు పంచిపెట్టారు. వారు ప్రతిరోజు గీతా వ్యాఖ్యానం చేస్తూ భక్తులకు విశదపరుస్తూ ఉండేవారు. గీతకు వారు చేసే అద్భుతమైన వ్యాఖ్యానం వల్ల అనేక మంది ఆకృష్టులయ్యి వారి దగ్గరకు వస్తూ ఉండేవారు. అంతకు పూర్వం అనేక మంది ఆచార్యులు, మహాత్ములు గీతను అనేక దృక్పథాలతో పరిశీలించారు. ఒకరు ద్వైతవాద దృష్టితోనూ, ఒకరు అద్వైతవాద దృష్టితోనూ, మరొకరు ద్వైతాద్వైతవాద దృష్టితోనూ గీతను వ్యాఖ్యానించారు. దీంట్లో జ్ఞానానికి గల ప్రాధాన్యాన్ని ఒకరు, భక్తికి గల ప్రాధాన్యాన్ని ఒకరు, కర్మకు గల ప్రాధాన్యాన్ని ఒకరు సూచిస్తూ ఉండేవారు. కానీ గీత ఒక పూర్ణాంగ యోగ శాస్త్రమన్న దృష్టితో చూసిన వారు, ఆ సత్యాన్ని నిరూపించిన మనుషులు చాలా కొద్ది మంది. గీతలో ఉన్న పద్దెనిమిది అధ్యాయాలు యోగాలే. విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, భక్తియోగం మొదలైనవి.